ప్రతినిత్యం నేను పేదల పక్షపాతిని అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల అఫిడవిట్ ఇచ్చిన ప్రకారం చూస్తే కనుక రెండు వేల పద్నాలుగులో నాలుగు వందల ఐదు వందల పదహారు కోట్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఇప్పుడు ఏడు వందల తొంభై తొమ్మిది కోట్లకి వెళ్ళింది. మరి ఈయన పేదల పక్షపాతి అనుకోవాలా, లేదంటే కనుక బిజినెస్ మ్యాన్ అనుకోవాలంటారా?
పేదల పక్షపాతి ఎలా అవుతాడు? ఎనిమిది వందల కోట్లు గవర్నమెంట్ లెక్కల ప్రకారం చూపించాడే తప్ప దానికి ఐదు వందల రెట్లు బ్లాక్ మనీ ఉండే ఏకైక ముఖ్యమంత్రి ఇండియాలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో సందేహమే లేదండి. ఎందుకంటే చూపించటం వేరు, అతని ఆస్తులు, అతను కొల్లగొట్టిన రాష్ట్రాన్ని కొల్లగొట్టిన ఖనిజ సంపదని మరి లిక్కర్ మీద అయితేనేమి, ఇసుక మీద అయితేనేమి, మరి గ్రావెల్ కోరీలు అయితేనేమి, మరి పోర్టులు కానించి తీసుకొని అన్ని వ్యవస్థల్లో డబ్బులు తీసుకొని చివరికి కాంట్రాక్టర్లకు కూడా పదిహేను పర్సెంట్ డబ్బులు వాళ్ళు చేసిన బిల్లులు కూడా పదిహేను పర్సెంట్ సీఎంఓ ఆఫీస్ నుంచి తీసుకొని బిల్లులు ఇవ్వటం సందర్భంగా ఇటీవల కాలంలో మనం మరి పత్రికల్లో, టీవీలో చూడటం జరిగింది. మరి అసలు ఈ రాష్ట్రం ఎటు పోతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఆయన చేసిన అభివృద్ధి అనేది ప్రతి ఊరు వెళ్ళే రోడ్లు చూస్తేనే ఆ అభివృద్ధి అనేది చాలా క్లారిటీగా అవపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి అనేది రోడ్లు చూస్తే తెలిసిద్దండి.
జగన్మోహన్ రెడ్డి చేయలేని స్కీమ్లు ఏమైనా ఉంటే కనుక ఏ జేజమ్మ దిగొచ్చినా చెయ్యలేదు అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ అయితే నేను ఇచ్చారు. అంటే స్కీములకు ఆద్యుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కటేనా? గతంలో అసలు స్కీములు అనేది ఎవరు ప్రకటించలేదంటారా? పేదలకు వరాలు అనేది ఎవరు ఇవ్వలేదంటారా?
ఆయన చేసిన స్కీములు ఏమి లేవండి. రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేసింది మరి తెలుగుదేశం గవర్నమెంట్లో చంద్రబాబు గారు. ఈయన ఈ ఐదేళ్లలో పెంచింది వెయ్యి రూపాయలు మాత్రమే, సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల కాడికి. అంతకు ముందే ఏ రేట్లు పెరగనప్పుడే నిత్యావసర రేట్లు ఈరోజు ఒకటికి మూడు రేట్లు పెరిగినాయి. కరెంటు వంద రూపాయలకి ఐదు వందలు అయింది. అలా పెరిగినప్పుడే ఈ వెయ్యి రూపాయలు ఇతను పెంచాడే తప్ప రేట్లు పెరగనప్పుడే చంద్రబాబు గారు వెయ్యి నుంచి ఒకేసారి రెండు వేలు చేశాడు. ఈయన చేసిన స్కీములు అనేది చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. పోలవరం అనేది అద్భుతంగా తెలుగుదేశం గవర్నమెంట్లో సాగించి పోలవరాన్ని ఒక రూపం తీసుకొచ్చి చేసిన సందర్భంలో మరి ఇతను రివర్స్ టెండరింగ్ చేసి దాన్ని సర్వనాశనం చేశాడు. అలాగే పులిచింతల ప్రాజెక్టు మరి నలభై టీఎంసీల నీళ్లు నిల్వ ఉండే పులిచింతల ప్రాజెక్టు ఒక గేటు పెట్టలేని ఈ ముఖ్యమంత్రి మరి ఈరోజు గొప్పలు చెప్పుకుంటున్నాడంటే మరి చాలా ఆశాస్పదంగా ఉంది. నలభై టీఎంసీల నీళ్లు సముద్రం పాలు చేసిన ముఖ్యమంత్రి కూడా ఇండియాలో ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే ఈరోజు ఈ నలభై టీఎంసీల నీళ్ళుంటే కృష్ణా డెల్టాకి ఈరోజు చెరువులకు కానీ మరి పొలాలకు కానీ నీళ్లు ఉండేవి, తాగడానికి మంచినీరు ఉండేది. ఈరోజు చెరువులన్నీ ఎండిపోయి అయో రామచంద్రానికి తెచ్చి ప్రజలు నీళ్ళు లేక బిందెలతోటి మరి రోడ్ల మీద కూర్చొని ట్యాంకుల కోసం ఎదురు చూస్తా ఉన్న సందర్భం. గేటు పెట్టలేని ముఖ్యమంత్రి అభివృద్ధి చేశానంటే ఎవరండి నమ్మేది? ఇవాళ పులిచింతల ప్రాజెక్ట్ ఏంది, అసలు ఒక పులిచింత ఉంది, ఒక వెలుగొండ ఏంది, ఒక అసలు అన్నీ. మరి పోలవరం అయితే సర్వనాశనం చేసి కూర్చోబెట్టాడు. మరి అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించిన గుంటూరు ఛానల్ అనేది కూడా రివర్స్ టెండర్ పెట్టి దాన్ని జరగకుండా ప్రత్తిపాడు నియోజకవర్గం రైతాంగాన్ని సర్వనాశనం చేసిన గవర్నమెంట్ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంటే.
సరే, ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి పదే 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 అసలు స్కీములు పెట్టిందే నేను అన్నట్టు మాట్లాడటానికి గల కారణం ఏంటి? ఇన్ని ఇన్ని అంటే ప్రజలకు తెలియదు అంటారా స్కీములు ఎవరు పెట్టారనేది?
పెట్టాడు స్కీములు. అంతకుముందు గ్రామ పంచాయతీ దగ్గర పెన్షన్లు తీసుకునేవాళ్ళు. తను సొంత వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఆ డబ్బులను తీసుకెళ్ళి ఇంటికాడ ఇప్పించాడు. అది ఆయన ఘనత ఏం కాదు అది. కాకపోతే రో బజార్లోకి వచ్చి తీసుకునేవాళ్ళు ఇంట్లోకి ఇళ్ళు తీసుకెళ్ళి ఇస్తాము, అది గొప్ప విషయమే కాదు. అలా ఇవ్వాలన్నా కూడా ప్రతి సచివాలయంలో పద్నాలుగు మంది స్టాఫ్ ఉంటారు, వాళ్ళు ఇస్తారు. రోడ్డు మీద ఇచ్చేకాడికి ఇంట్లోనే ఇస్తారు. మరి ఇతను కావాలని చెప్పేసి సొంత సైన్యాన్ని పోజేసి తన పార్టీ సభ్యులని చెప్పుకోవడానికి చేసిన దుర్మార్గమైన కుట్ర తప్ప అదే అతను చేసిన ఘనత అయితే కాదు. అది అతను చెప్పినా కూడా ఉపయోగం లేని మాట. అది చాలా అబోధ కల్పన అని చెప్పేసి నా అభిప్రాయం.
ముఖ్యంగా చూస్తే కనుక ఒక పక్కన పోలీస్ ఆఫీసర్ల మీద ఒక వైపు నుంచి వేటు పడుతున్నా, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వేటు వేస్తున్నా సరే రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ పనితీరు మారిందనుకుంటారా, అనుకోవచ్చు అంటారా? ముఖ్యంగా చూస్తే కనుక నిన్న పత్తిపాడులో జరిగిన నామినేషను, మరి రామాంజనేయులు గారినేమో దాదాపు ఒక కిలోమీటర్ నడిపించారు, మరి బాల్సాని కిరణ్ ఏమో ఇరవై మీటర్ల దూరంలోకి వెళ్ళిన పరిస్థితి క్యాన్వాయ్ వెహికల్ తోటి. ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితి?
అంటే పోలీసు వ్యవస్థల్లో పోలీసుల్లో ఏమీ లేదండి. ఒక సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి నుంచి కింద స్థాయి దాకా వాళ్ళని అనుకోవటం కూడా మనం పొరపాటు. ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్లో ఉన్న మార్పు వాళ్ళందరిని కూడా చాలామందిని అతను గుప్పిట్లో పెట్టుకొని ఆడిస్తున్న నాటకం తప్ప మరి పైనుంచి కింద సబ్ ఇన్స్పెక్టర్లకి పోలీసులకి ఆర్డర్ ప్రకారం వాళ్ళు నడుస్తున్నారే తప్ప వాళ్ళదేం లేదు. మేమైతే పోలీసుల్ని సబ్ ఇన్స్పెక్టర్ రేంజ్ వాళ్ళు ఎక్కడ తప్పు చేయట్లేదండి. పైనుంచి వాళ్ళ చేత అలా తప్పు చేపిస్తున్నారనేది మా ఒపీనియన్.
ముఖ్యంగా సిఎస్ని డీజీని కూడా మార్చే అవకాశం ఉందని చెప్పి ఒక వార్తలు వస్తున్నాయి. ఇది జరిగే పనే అంటారా? వరుస పెట్టి ఇక్కడ మార్పులు చేర్పులు జరుగుతుంటే ఈ వ్యవస్థ ఏమన్నా మారే అవకాశం ఉందంటారా?
మెయిన్ ఇంటెలిజెన్స్ చీఫ్ కానీ రాణాన్ని కానీ మార్చడం జరిగింది. ఇప్పుడు వేసిన ఇద్దరైతే మాత్రం కొంతవరకు ప్రజాస్వామ్యం పర్వాలేదు. ఈ ప్రజాస్వామ్యంలో మరి ఇంటెలిజెన్స్ చీఫ్ కానీ మరి రాణా కానీ నిన్న గులకరాయి కార్యక్రమాలు కానించి కూడా అందరిని అరెస్ట్ చేసిన కార్యక్రమాలు కూడా చూసాం. వాళ్ళు చాలా దారుణంగా ప్రవర్తించారనేది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు వాళ్ళిద్దరు స్థానంలో వచ్చిన వ్యక్తులు మాత్రం ప్రజాస్వామ్యాన్ని ఎంతైనా సరే కాపాడతారని ప్రజల్లో చాలామందికి నమ్మకం కుదిరింది. మరి అలాగే రాజ్యాంగానికి వ్యతిరేకంగా కొన్ని పొరపాటులు కనుక జరిగితే మరి సిఎస్ గారి మీద, డీజీపీ మీద కూడా మార్చమని అన్నారు. జనరల్గా వాళ్ళని కూడా మా మారిస్తే మరి కేంద్ర ప్రభుత్వం మీద కూడా, ఎన్నికల కమిషన్ మీద కూడా ప్రజలకు ఒక విశ్వాసం అనేది ఉంటుందని చెప్పేసి నా అభిప్రాయం.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తుంది ఏంటంటే కనుక చంద్రబాబు పేరు చెబితే స్కాములు గుర్తొస్తాయి, జగన్మోహన్ రెడ్డి పేరు చెబితే స్కీములు గుర్తొస్తాయి అంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ స్కాములు చేశారనేదే ప్రచారం చేస్తున్నారు కదా, అసలు ఈ వ్యవహారాన్ని అసలు ఎలా చూడాలంటారు?
అది వాస్తవమే. చంద్రబాబు నాయుడు పేరు చెబితే హైటెక్ టవర్ గుర్తు వస్తుంది, మరి ఆంధ్రప్రదేశ్ ఇండియా మ్యాప్లో గుర్తు వస్తుంది, సాఫ్ట్వేర్ గుర్తు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెబితే డ్రగ్స్ గుర్తొస్తుంది, గంజాయి గుర్తొస్తుంది, ఇసుక పన్నెండు వేల రూపాయలు ఇసుక నలభై వేలు గుర్తొస్తుంది, మరి రెండు వేల రూపాయలు గ్రావెలు ఎనిమిది వేల రూపాయలు గుర్తొస్తుంది, ఎనభై రూపాయలు ఉన్న లిక్కరు, మంచి మంచి లిక్కరు ఎనభై రూపాయలకు ఉన్న మంచి లిక్కర్ని తీసుకెళ్ళి పచ్చి కట్టికి సారాయిని మరి తయారు చేసి నూట ఎనభై రూపాయలకి గుర్తొస్తుంది. కాబట్టి జనంకి బాగా గుర్తుండేది జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎనిమిది పనులు చేశాడు. ప్రజల్లో చాలా గుర్తు వస్తుంది. ఈ గుర్తుకు ప్రతిఫలం రేపు ఇవ్వబోతున్నారు.
అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా నేను రెండు వందలు కొడతాను సీట్లు అంటున్నారు. అంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ల సీట్లు గెలుస్తానని దమ్ముగా చెప్పగల ధైర్యం నాకుంది, చంద్రబాబు నాయుడుకు ఉందా అని చెప్పి సవాల్ విసురుతున్నారు కదా. మరి
ఎవరైనా చెబుతారు, అతను చెప్పుకోవడం ఆయన నైజం, పొగుడుకోవడం ఆయన నైజం. ఎలక్షన్ దగ్గరకు వచ్చినాక ప్యాలెస్ నుంచి బయటకు వచ్చాడు. అంతకుముందు ఎమ్మెల్యేలకి లేదు, మంత్రులకు లేదు. ఎమ్మెల్యేలు ఎంతమందికి ఇంటర్వ్యూలు ఇచ్చింది తాడేపల్లి ప్యాలెస్లో అందరికీ తెలుసు. సరే, ఈరోజు రోడ్లు వేసుకుని తిరుగుతూ ఉన్నారు. మరి చుట్టూ అతను బస్సు చుట్టూ సెక్యూరిటీ ఉంది, బస్సుకి మరి సీసీ కెమెరాలు ఉండి చుట్టూ గన్మెన్లు ఉండారు. హై సెక్యూరిటీ ఉండగా రాయి ఎట్టొచ్చి తగిలింది, మరి పూల దాంట్లో ఏం జరిగింది, ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
అంటే ఈ కట్టు రోజు రోజుకి ఎందుకు పెరుగుతుందంటారు? ఇటు వెల్లంపల్లి శ్రీనివాస్కి కానీ అటు జగన్మోహన్ రెడ్డికి కానీ అసలు ఈ కట్టు తీసే ఉద్దేశం ఉందంటారా లేదా?
కట్టు తీరండి, ఎందుకు ఎందుకు తెస్తారు? ఇప్పుడు అక్కడ వివేకానంద రెడ్డిని చంపినాక అది ఎంత డ్రామా జరిగింది. ఈరోజు వాళ్ళ కూతురు, వాళ్ళ భార్య, తను తల్లి, తన చెల్లెళ్ళు కూడా దూరం లేకుండా ఇవన్నీ మనం చెప్పాల్సిన అవసరంలా. తన కుటుంబం బయటికి వెళ్ళిపోయింది కాబట్టి ఇంక ప్రజల్ని ఆయన నమ్మించడానికి ప్రయత్నం చేసినా అది వరదే, అంతే.